ఆంధ్రదేశంలో మైమ్ అంటే పేరు ప్రఖ్యాతులు పొంది ఆ తర్వాత శిష్యగణాన్ని తయారు చేసిన పెద్దలు శ్రీ జనార్దన్ గారిని, జన్నీ గారిని వేదిక మీదకి వచ్చి వారి అనుభవాలను పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మొన్న శుక్రవారం నాడు ఆ ప్రోగ్రాంలో ఎన్నో మాట్లాడదాం అనుకుని ఏమీ మాట్లాడలేకపోయాం. ఆ ఏమీ మాట్లాడలేకపోవడం ఈ అకేషన్ మేమే మేమే క్రియేట్ చేసుకున్నాం. ఎందుకంటే పట్టాభిరామ్ ఎప్పుడు అంతూ ఉండేవాడు, కొన్నాళ్ళ పాటు మీరే క్రియేట్ చేసుకోవాలి ఏ ప్రోగ్రామ్కైనా, తర్వాత వాళ్ళు మీ పెర్ఫార్మెన్స్ చూసి వాళ్ళకి తర్వాత మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు, ఫస్ట్ స్టెప్ మీరే చేసుకోవాలి. అందుకనే మాకు మాకు ఈ ఆలోచన వచ్చింది. నాకు, రమేష్కి, లోహిత్కి వీళ్ళందరికీ వచ్చి మేము మిమిక్రీ ఇది ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం రమణాచారి గారు ఆశీర్వదించి పెట్టింది ఇది మైమ్ మిమిక్రీ మ్యాజిక్ అని. ఆ రోజుల్లో అంటే ఇంచుమించుగా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ప్రాంతాల్లో మైమ్ ఆంధ్రప్రదేశ్లో మైమ్కి ఆదరణ చాలా తక్కువ. అసలు మైమ్ అంటే ఏమిటో కూడా తెలిసేది కాదు. అప్పుడు నేను ఇక్కడే ఏఆర్ కృష్ణ గారు, పద్మశ్రీ ఏఆర్ కృష్ణ గారు నాట్య విద్యాలయం అని చెప్పేసి ఒక ఇన్స్టిట్యూట్ ఒకటి, three years course diploma in theatre arts, Chennareddy గారి హయాంలో ఆ కోర్స్ స్టార్ట్ చేశారు. త్రీ త్రీ ఇయర్స్ కోర్సు, రెండేళ్లు మాకు ఇక్కడ థియరీ, ఒక ఏడాది మాత్రం ప్రాక్టికల్స్ రవీంద్ర భారతిలో మేము ప్రోగ్రామ్స్ చూసి దాని మీద రివ్యూ రాయడం. చేస్తే ఆల్ఫ్రెడ్ ఫారెన్ అని ప్యాంటోమైమ్ కాలేజీ ప్రిన్సిపాల్ ప్యారిస్ నుంచి వచ్చారు ఆయన. ఆయన వచ్చి ఇంచుమించుగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్స్ వాళ్ళ టీమ్ తోటి వచ్చారు. అద్భుతమైన ప్రదర్శన ఇచ్చారు. ఒక్క మా రంగస్థలం మీద అన్నీ కూడా వాక్ తోటి సంగీతం కానీ, నృత్యానికి బ్యాక్గ్రౌండ్ మళ్ళీ వాయిస్ ఉండి, లేకపోతే వైలిన్ మ్యూజిక్ సౌండ్ తోటి ఉండేవి పెర్ఫార్మెన్స్లు అన్నీ సౌండ్ తోటే. సౌండ్లెస్ కమ్యూనికేషన్ సైలెన్స్ అన్నది ఫస్ట్ టైం నా జీవితంలో నేను చూశాను. ఓహో, మాట్లాడకుండా కూడా మనం ప్రా కార్యక్రమం ఇవ్వచ్చు అన్నమాట అని చెప్పి ఆయన చాలా ఇన్స్పైర్ అయ్యి నేను ఆ ప్రోగ్రామ్ మీద రివ్యూ రాసి నేను ఆల్ఫ్రెడ్ ఫారెన్ పాంటోమైమ్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారిని కలిశాను. కలిసి నేను థియేటర్ స్టూడెంట్ అండి, ఇలా రాత్రి మీ పెర్ఫార్మెన్స్ చూసాము, ఇది చాలా నేను ఎప్పుడు చూడండి ఇది అంటే, ఏం చూసావు మీరు? నాకు కమ్యూనికేట్ చేయలేకపోయేవాడిని ఇంగ్లీష్లో సరిగ్గా, ఇంగ్లీష్ రాక హైదరాబాద్ వచ్చిన కొత్త, తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళం, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళం, ఏదో బ్రోకెన్ ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉండేవాళ్ళం. ఆయన రాత్రి నా పెర్ఫార్మెన్స్ చూసావు కదా, ఏం చూసావో నువ్వు చేసి చూపించన్నారు. అదేంటండి బాబు, నేను స్టన్ అయిపోయా. నేను సార్, నేను ఒక ఓ ప్రేక్షకుడిగా చూశాను తప్పితే, అది నేర్చుకోవాలని కుతూహలంతో ఒక విద్యార్థిగా నేర్చుకున్నాను తప్పితే, మళ్ళీ మీరు ఇమీడియట్గా ఇలా అడుగుతారనుకుని చెప్పి నేను అనుకోలేదండి అన్న. అంటే అలా అనుకోనివే జరుగుతూ ఉంటాయి, దానికి ప్రిపేర్ అయ్యి ఉండాలి అని అయితే అప్పుడు నేను పట్టాభిరామ్ దగ్గరికి వెళ్ళి, అప్పటికే నాకు కొంచెం పరిచయం ఉంది. అంటే మాది మాది ఈస్ట్ గోదావరి, రామచంద్రపురం వాడు. నేను మా ఊరు మా మా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ రామచంద్రపురం, మాది ఆలమూరు. నేను వెళ్ళి పట్టాభిరామ్ తోటి, సార్ ఇలా ఇలా జరిగింది, ఇది నేను ఆయన చేయమన్నారు అని అడిగాడు. ఆ తెలుసు, మా ఇంటికి వస్తూ ఉంటున్నప్పుడు మా చుట్టాల అమ్మాయి అంటే నేను దీనికి సలహా ఇచ్చే అంత అనుభవం నాకు లేదు, కానీ అనుభవం ఉన్నవాడిని నేను చూపించగలను. అనుభవం ఉన్నవాడు ఇల్లు, అన్నం పెట్టేవాడు ఇల్లు చూపించినా కూడా వేలు, ఆ వేలు పుణ్యం చేసుకుంటుంటాను. ఆ ఆ వేలు చూపి నేను పెట్టి చూపించగలను. పట్టాభిరామ్ ఇల్లు చూపించి పట్టాభిరామ్ ఇంటికి తీసుకెళ్ళాను. చేస్తే పట్టాభిరామ్ కొన్ని క్వశ్చన్లు అడిగాడు అతన్ని. చేస్తే అతను పట్టాభిరామ్ చెప్పి ఒకటే క్వశ్చన్ అడిగాడు, మీ అమ్మగారంటే నువ్వు లవ్ చేసే అమ్మాయికి ఇష్టమా అని అడిగాడు. అంటే మా అమ్మకి ఆ అమ్మాయి అంటే ప్రాణం, ఆ అమ్మాయికి మా మా అమ్మ అంటే ప్రాణం అన్నాడు. అయితే ధైర్యంగా పెళ్లి చేసుకో, మరేమీ పర్వాలేదు, నువ్వు లవ్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకో, మరేమీ పర్వాలేదు అని చెప్పి, అమ్మే లైక్ చేస్తుంది కదా, అమ్మని చూసి అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకున్నావు అంటే ఇంకంత అదృష్టం ఏంటని. వాడు ఇప్పటికీ వాడు మనవలతో ఉండి అప్పుడప్పుడు వస్తే మనవలతో చెప్తూ ఉంటాడు, వీడి పెళ్ళి నా పెళ్ళి వీడు చేయించాడు, మా జన్ని తాత చేయించాడు అంటాడు. నేను చేయించలేదు, పట్టాభిరామ్ చేయించాడు. పట్టాభిరామ్ అక్కడ ఉన్నా ఎప్పుడు అక్షంతలు జల్లుతూనే ఉంటాడు. అక్షంతలు రెండు రకాలు, సరిగ్గా చేయకపోతే ఒక విధమైన అక్షంతలు, ఆశీర్వదిస్తూ ఇంకో విధమైన అక్షంతలు. ఇలా పర్సనల్ విషయాలు పుస్తకంలో మనం ఆ పుస్తకంలో చదివిన ఉంటాయి. మీ ప్రతి వాళ్ళకి ఒక్కొక్క అనుభవం ఉంటుంది. ఇంతలోకి ఏం జరిగిందంటే, రమణాచారి గారు రసరంజని నాటకాలు వేస్తుంటే మేము రసరంజని ఆయన ఆర్గనైజేషన్ చేస్తూ ఉంటే, మీరు మైమ్ ఎందుకు డెవలప్ చేయకూడదు వేణుమాధవ్ గారు మాట్లాడుతున్నారు. ఆయన మీటింగ్లో ప్రపంచంలో ప్రప్రథమ తెలుగు మైమ్ ఆర్టిస్ట్ నువ్వే అన్నారు. లేదండి బాబు, లేని గొడవలు అవుతాయేమో, నాకేం తెలుసండి, నేను ప్రపంచంలో ప్రప్రథమ ఏంటంటే బాగుండదంటే, బాగుండేది ఏంటి మనమే కాయిన్ చేసుకోవాలి, నువ్వే తెలుగువాడు. మళ్ళీ ఏదైనా తెలుగువాడు తెలుగువాడు నువ్వు కాదు ఇంకోడు ఎవడైనా ఉన్నాడు అనుకో, తెలుగువాడు అయ్యి ఉండి నీయోగవాడు నువ్వు అని పెట్టాను. నీయోగవాడు ఎవడైనా ఉన్నాడేమో అని గొడవలు వస్తుంది అంటే కౌండిన్య గోత్రీకుడిని పెట్టుకో, ప్రప్రథమ కౌండిన్య గోత్రి మనమే పెట్టుకోవాలయ్యా, మనమే చేయాలయ్యా, మనం పెర్ఫార్మెన్స్ ఇస్తూ ఉండాలి. పెర్ఫార్మెన్స్ కనుక ఇస్తూ ఉంటే ఎస్ నువ్వు పెట్టింది నువ్వు సార్, నువ్వు నువ్వు you deserve for it అని ఆడియన్సే చెప్తారు, అంతకంటే ఏం లేదు. ఏమి కృషి చేయకుండా చేసి వెళ్ళి చేస్తే మాత్రం వాళ్ళు సహించరు, ఓ గొప్పలు కొట్టు గొప్పలు చెప్పుకుంటున్నాడు అనుకుంటారు. ఏమాత్రం చేయగలిగినా, ఏమాత్రం నువ్వు కృషి చేసి ఏమాత్రం పెర్ఫార్మెన్స్ ఇవ్వగలిగినా డెఫినెట్లీ పెరుగుతుందని వేణుమాధవ్ గారు చెప్పారు. అప్పుడు రమణాచార్య గారు నన్ను, అప్పుడు మహిమధు మన మెడ్రా అమెరికా వెళ్ళి అక్కడ ట్రైనింగ్ అది వచ్చి అక్కడ చేసుకుని వచ్చాడు. చాలా అద్భుతంగా అద్భుతమైన పెర్ఫార్మెన్స్లు ఇచ్చేవాడు. తర్వాత వరంగల్ నుంచి కళాధర్ వచ్చేవాడు. కళాధర్ మా ఇంట్లోని మేము ముగ్గురు కూర్చుని ఎవరికి తోచిన అంతే. నేను కొంచెం అప్పుడు కొంచెం నేను యూకేజీ, వాళ్ళు ఎల్కేజీ అంతే. మేము అందరం కూడా కిండర్ గార్డెన్ స్టూడెంట్స్ మైమ్లో చేసి మాకు తోచిన మేమే మేము రకరకాల సబ్జెక్ట్స్, అది నేను ఇలాంటి సబ్జెక్ట్ ఒకటి చూశానండి, ఇలాంటి చేద్దాం అనుకుంటున్నాను, అతను చేసి చూపించడం, నేను చేసి చూపించడం, మా ఇంట్లో భోజనం చేయడం, మా ఇంట్లో కబుర్లు చెప్పుకోవడం, పెర్ఫార్మెన్స్లు ఇవ్వడం, ఇలా చేశాడు పట్టాభిరామ్. అప్పుడు ఎవరికి అందుబాటు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళని తీసుకెళ్తూ ఉండేవాడు. ఒకసారి మా మధుని, ఒకసారి కళాధర్ని, ఒకసారి నన్ను, ఇలా మమ్మల్ని అందరినీ తీసుకెళ్తూ ఉండేవాడు. తీసుకెళ్తూ ఉండి తన ప్రదర్శనతో పాటు మా ప్రదర్శన కూడా అవకాశాలు ఇచ్చేవాడు మాకు. అట్లాగా కొన్ని వందల పెర్ఫార్మెన్స్లు, అందులో సింగిల్ మ్యాన్ షో కాబట్టి ఆంధ్రేతర ప్రాంతాల్లో ఢిల్లీ దగ్గర నుంచి కన్యాకుమారి వరకు అన్ని అసోసియేషన్లు పిలిచేవి. ఎందుకంటే మా మేకప్ మేమే చేసుకునేవాళ్ళం, మా టేప్ మేమే ఆన్ చేసుకునేవాళ్ళం, మా పెర్ఫార్మెన్స్ మేమే, అంటే సింగిల్ మ్యాన్ షో కాబట్టి. తర్వాత ఫైనాన్షియల్గా కూడా మేము ఎప్పుడు కూడా ఈ ప్రదర్శనకి ఎంత ఇవ్వండి అని డిమాండ్ చేసేవాళ్ళం కాదు, డిమాండ్ చేసే స్థాయిలో ఉండేవాళ్ళం కాదు మేము. ఎందుకంటే చాలా ఎమెచ్యూర్స్గా ఉండేవాళ్ళం. అమెచ్యూర్గా ఉన్న రోజుల్లో వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి పిలుస్తూ ఉండేవారు. నేను ఒక ఇరవై ఏళ్ల పాటు ఏ పండక్కి ఇంట్లో లేను. సంక్రాంతి కానీ దసరాలు కానీ గొప్ప చెప్పుకోవడం కాదు, ఆత్మీయులు కాబట్టి ఆత్మీయులతోటి భావాన్ని పంచుకోవడం. రేపు అక్కడ మాట్లాడి మాట్లాడడానికి ఇక్కడ చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు, అక్కడ అవకాశం లేదు, మన భావాలు పంచుకుందామంటే తెలీదు, ఆయన చేసిన ఉపకారం గురించి చెప్దామంటే తెలీదు. నాకు స్కూటర్ యాక్సిడెంట్ అయ్యి కాలు విరిగింది. కాలు విరిగితే నేను అయిపోయింది, నా జీవితం అయిపోయింది అని చెప్పి నేను చాలా చాలా రోజులు కృషించిపోయా. ఒక మూడు నెలలు మంచం మీద ఉన్నా. ఎందుకంటే మైమ్ మైమ్ చేసేవాడికి కాళ్ళు చేయి సరిగ్గా లేకపోతే, ఫిజికల్ ఫిట్నెస్ లేకపోతే ఎక్కడ చేయగలడు. అప్పుడు పట్టాభిరామ్ రోజు మా ఇంటికి వచ్చాడు. మా ఇంటికి వచ్చి, నాకు హాస్పిటల్ ఫోబియా ఉంది, అందుకని నేను హాస్పిటల్ రాలేకపోయాను జెన్నీ, అందుకని మీ ఇంటికి వస్తున్నాను, మీ నువ్వేమి పర్వాలేదు, నువ్వు ఫిజియోథెరపీ చెయ్యి, చిన్న ఆపరేషన్ జరిగింది కాలుకి అంతే, ఫిజియోథెరపీ రెగ్యులర్గా ఫిజియోథెరపీ చెయ్యి, నువ్వు పరిగెడతావు, నువ్వు నువ్వు డెఫినెట్గా మేము మళ్ళీ చేయగలవు అన్నాడు. నాకు మన క్రికెట్ ప్లేయరు పంత్ లేడు, వికెట్ కీపర్, వాళ్ళ అమ్మని చూడడానికి వెడుతూ కార్ యాక్సిడెంట్ అయ్యి విపరీతమైన అది మేజర్ ఆపరేషన్లు అయ్యి టూ ఇయర్స్ బెడ్ మీద ఉండి మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాడు. నాకు పంతం చూస్తుంటే అదే గుర్తొచ్చింది, పంతం పట్టాడు అందుకనే చేయగలిగాడు. అప్పుడు నాకు గుర్తొచ్చాడు పట్టాభిరామ్ కూడా. ఇది ఏనాడో పట్టాభిరామ్ చెప్పాడు. పట్టాభిరామ్ కనుక పంతుకు పరిచయం ఉంటే పంతం రెండేళ్ళు కదా ఒక ఏళ్ళ ఏడాదిలోనే క్రికెట్ ఆడేవాడు అనిపించింది నాకు.
ఇవన్నీ ఎందుకంటే మనిషిని ఇన్స్పైర్ చేయడానికి. ఇప్పుడు పది మందిలో మాట్లాడడానికి వేరును, ఒక మనిషితోటి మాట్లాడేది ఒక మనిషిని ఇన్స్పైర్ చేయడం అన్నది వేరు. పది మందిలో మాట్లాడడంలో ఏదో మనం ఈ పాయింట్ మాట్లాడాలి, ఆ పాయింట్ మాట్లాడాలి అని చెప్పి మాట్లాడేస్తాం. కానీ ఒక మనిషి ఎస్పెషల్లీ కష్టంలో ఉన్నవాడు కానీ, ఎస్పెషల్లీ ఎమచ్యూర్గా ఉన్నవాడు కానీ, ఎస్పెషల్లీ మనం మనతోటి ఏదైనా పనుండి వచ్చిన వాడితో కానీ ఎలా మాట్లాడాలో పట్టాభిరామ్ నేర్పాడు నాకు. ఎందుకంటే నేను కౌంటర్స్ వేయడంలో నాకు చాలా ఇంట్రెస్ట్. టక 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 కౌంటర్లు వేసేసేవాళ్ళం, మాటకి మాట మాటకి మాట మాటకి మాట టక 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 వేసి అదే గొప్ప అనుకునేవాళ్ళం. అది వాడు ఆఫీసర్ అయినా ఎవడైనా ఏమైనా కూడా అనేయడం. అది రేపు పొద్దున ఆఫీసర్ మనకి కమిటీ మెంబర్ అవుతాడు, మనకి ఎలా ఉంటుంది ఇది అది అని చెప్పేసి ఆ మనకి ఆలోచన కూడా ఉండేది కాదు. అది చెప్తూ ఉండేవాడు, రేపు పొద్దున్న నువ్వు నెక్స్ట్ ప్రమోషన్కి పెడతావు, ఇట్లా కడతావు, చేస్తూ ఉంటావు, వాళ్ళ ఆఫీసర్స్ నీకు వాళ్ళకి వాళ్ళకి నువ్వు అనుగుణంగా లేకపోతే నీకు కార్యక్రమాలు చేయలేవు, నువ్వు ప్రోగ్రామ్స్ చేయలేవు, నీ కార్యక్రమం నీ ఆఫీస్ డ్యూటీ బాగా చేసుకుంటూ నీ కృషి నువ్వు చేయని చెప్తూ ఉండేవాడు. అంటే ఇలా మాట్లాడుతూ ఉంటే మనం చాలా చాలా సేపు మాట్లాడచ్చు. ఇంకా నేను మాట్లాడేది సగమే ఉంది. ఇక్కడ లైట్లు వెలుగుతాయి, మా ఫ్రెండ్స్ వెళ్ళి ఎలా చూపిస్తున్నారు, దాంతో మాట పడిపోతుంది నాకు. మాట పడిపోయిన తర్వాత అసలు మాట్లాడలేము. అందుకని ఇప్పటికే నాకు ఎనభై ఏళ్ళు వచ్చాయి. మాట పడక పడిపోకముందే నా చేత మాట్లాడించిన మిత్రులకి thanks చెప్తూ ముగిస్తాను.